Vijayawada నగరంలో ప్రజలపై పాలకులు ఎడాపెడా పన్నులు మోత మోగిస్తున్నారు. జగన్ సర్కారు కొలువుదీరాక గతంలో ఎన్నడూ లేని విధంగా యూజర్ ఛార్జీలు విధించి, విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచి సామాన్యుడి నడ్డి విరుస్తోంది. ప్రభుత్వం వివిధ పేర్లతో మోయలేని విధంగా పన్నుల భారం వేస్తోందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పిల్లల చదువుల కోసం పెట్టే ఖర్చు గతంతో పోలిస్తే చాలా వరకు పెరిగిందని సామాన్యులు ఆవేదన చెందుతున్నారు. ప్రజలకు కనీస మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని, పారిశుద్ధ్య నిర్వహణను గాలికొదిలేసిందని మండిపడుతున్నారు.
ఇక్కడ ఏర్పడినటువంటి ప్రభుత్వం మూడు రాజధానులు అనేటప్పటికల్లా vijayawada నగరం మొత్తం కూడా కుదేలైపోయి నిర్మాణ రంగం మొత్తం కూడా ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ మెటీరియల్ రేట్లు కూడా పెరుగుతూ మూలంగా సిమెంటు అట్లాగే ఇటుక ఈ విధంగా పెరిగిన దాని మీద, ఐరను ఈ విధంగా పెరిగిన దాని మీద కన్స్ట్రక్షన్ రంగాలన్నీ కూడా కుదేలైపోయి పనులు లేక నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మాకు ఇంట్లో పనులు లేవండి. పనులు లేక చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్లో జరగటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు తినటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
అనేక రకాల పన్నులు మేము చెల్లిస్తూ ఉన్నాం. కానీ మాకు సరైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ఈరోజు vijayawada municipal corporation fail అయిందని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే రోడ్ల పరిస్థితి చూసినట్టయితే ఈరోజు చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి అనేది ఉంది. దానివల్ల ఏంటంటే నడవడానికి కానీ అలాగే బళ్ళ మీద వెళ్ళడానికి కూడా మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈ రోజున పరిస్థితి ఏంటంటే వన్ టౌన్లో దాదాపు రోజుకు 2 సార్లు వాటర్ వదిలేవాడు. ఈ మధ్యన ఏంటంటే అది కూడా ఆ వాటర్ సప్లై అనేటువంటి తగ్గించేసి మా రోజు మొత్తం మీద ఒకసారి ఏదో ఒక అరగంట గంట వదలటం అనేది జరుగుతూ ఉంది. పౌరులకి సరైనటువంటి సదుపాయాలు, నీళ్లు కావచ్చు, అలాగే విద్యుత్ ఇవన్నీ కూడా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ట్యాక్స్ పేయర్గా నేనైతే కోరుకుంటాను.
జగన్ ఏలుబడిలో ఇంటి పన్ను అనేక రెట్లు పెరిగిందని, ఎప్పుడో వాడిన విద్యుత్తుకు ఇప్పుడు ఛార్జీలు వసూలు చేస్తోందని సామాన్యులు వాపోతున్నారు.
ఈరోజు మున్సిపల్ ట్యాక్సులు, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ చాలా పెద్ద ఎత్తున పెరిగాయి. విద్యుత్ వినియోగం పైన వినియోగపు ఛార్జీ కంటే కూడా అదనపు ఛార్జీలు పెద్ద ఎత్తున వేస్తా ఉన్నారు. గతంతో పోలిస్తే ఏంటంటే దాదాపుగా డబుల్ పెరిగిపోయినటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. ట్రూ అప్ ఛార్జెస్ కూడా ఎప్పుడో గత సంవత్సరాల క్రితం వాడినటువంటి ఛార్జెస్ను ఇప్పుడు వేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు.
ఒక ఇంటికి పన్ను నిర్ణయించేటప్పుడు ఆయన సొంతంగా ఉంటున్నాడా, అద్దె కొంటున్నాడా అనేది ఆలోచించి ఆ ఇంటికి పన్ను నిర్ణయించేవాళ్ళు. కానీ ఇవాళ అది పోయి ఏమైంది? ఇవాళ క్యాపిటల్ వాల్యూ ట్యాక్స్ని ప్రవేశపెట్టారు. మరి ఇవాళ నీకు ఇల్లు కట్టిన స్థలము ప్లస్ ఇంటి వాల్యూ రెండు కలిపి ట్యాక్స్ వేస్తున్నారు. ఇవన్నీ చేయటం వలన ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
నగరవాసులపై ప్రభుత్వం పన్నుల భారం తగ్గించాలని ప్రజలు కోరుతున్నారు. నగరాలకు వలస వెళ్లే వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.